రెబల్ గాడ్ ప్రభాస్ లుంగి ఎత్తితే 50 కోట్లన్న మాటే సోషల్ మీడియాలో తూటాలా పేలుతుంది. ఈ మాటని తూటాలా పేల్చింది కూడా హీరోయిన్నే. The Raja Saab heroine సడన్గా రెబల్ గాడ్ ఫ్యాన్స్కి ఊహించని కిక్కిచ్చింది. మాస్ నెంబర్ మీద బాంబు విసిరింది. ఇంతవరకు the Raja Saab horror comedy thriller అని మాత్రమే అందరికీ తెలుసు. అలాంటి మూవీ మాస్ మతి పోగొడుతుందన్న డౌట్లకు ఒకే ఒక లేడీ గేట్లు ఎత్తేసింది. మాస్ మతి పోగొట్టేలా రెబల్ ఫ్యాన్స్కి సింగిల్ అప్డేట్ ఇచ్చింది. ఇప్పటి వరకు the Raja Saab అంటే లుంగి ఎత్తికట్టి నడుచుకుంటూ వచ్చే పోస్టర్ వైరల్ అయింది. అదే లుక్ టీజర్లో కూడా మతిపోగొట్టింది. అయితే ఆ లుక్ ఏదో ఒక సీన్లో అలా వచ్చి ఇలా వెళ్ళేది కాదని తెలుస్తుంది. సాలిడ్ సాంగ్లో రెబల్ స్టార్ మాస్ క్లిప్ని పోస్టర్లో టీజర్లో వాడారని తేలింది. ఇంతకీ ఆ రెబల్ గాడ్ లుంగికి 50 కోట్లు లెక్కున్న లింక్ ఏంటి? హీరోయిన్ పేల్చిన బాంబేంటి? Take a look.
Rebel God mass మతిపోగొట్టే లుక్లో మాస్ నెంబర్తో వచ్చి చాలా కాలమైంది. అలాంటి తను లుంగి ఎత్తి కడితే 50 కోట్ల రీసౌండ్ వస్తుందన్న మ్యాటరే ఫ్యాన్స్కి కిక్కేస్తుంది. ఎప్పుడో బాహుబలికి ముందు అంటే ఆల్మోస్ట్ 12 ఏళ్ల క్రితం మిర్చిలో టైటిల్ సాంగ్తో మతిపోగొట్టాడు. కట్ చేస్తే బాహుబలితో పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. సాహోతో స్టైలిష్ యాక్టర్గా క్రేజీ సాంగ్స్లో వైబ్స్ కనిపించాయి. రాధేశ్యామ్, ఆదిపురుష్ పూర్తిగా క్లాస్ లేదంటే డివోషన్ సాంగ్సే. సలార్స్లో సాంగ్స్ ఉన్నా అన్ని మాంటేజ్ సాంగ్సే. ప్రభాస్ డ్యాన్స్ చేసింది లేదు, మాస్ ఫైట్లు తప్ప. మాస్ బీట్లు వినిపించింది లేదు. కల్కీలో కాస్త కామెడీ ఊహాతీతమైన కర్ణ ఎపిసోడ్ షాక్ ఇవ్వచ్చు, ఫ్యాన్స్కి కిక్ ఇవ్వచ్చు. కానీ మాస్ బీట్ మాత్రం ఇందులో కూడా వినిపించలేదు. అయితే ఇప్పుడు ఆ వెలితిని the Raja Saab team తీర్చబోతుంది. తన డైహార్ట్ ఫ్యాన్స్ కోసం ఊర మాస్ బీట్ సాంగ్ని the రాజాసాబ్లో పెట్టడమే కాదు, షూట్ కూడా చేసింది. The Raja Saab team ఈ సాంగ్ని ఫస్ట్ రిలీజ్ చేస్తుందని తెలుస్తుంది. మొన్న టీజర్ వచ్చి మైండ్ బ్లాంక్ చేసింది. ఆగస్టు 14న వార్ 2, కూలీ మూవీలు రిలీజ్ అయ్యే థియేటర్స్లో the Raja Saab ట్రైలర్ని లాంచ్ చేయబోతున్నారు. ఇక దసరాకే the Raja Saab పాటల తూటాలు పేల్చే కార్యక్రమం మొదలవుతుంది. అప్పుడు the Raja Saab తొలి సాంగ్ లాంచ్ చేస్తారని తెలుస్తుంది. అయితే the రాజాసాబ్లో ఒక ఐటమ్ సాంగ్, ఒక మాస్ నెంబర్ సాంగ్ ఉన్నాయని తేలింది. ఇందులో కీ రోల్ ప్లే చేసిన Malavika Mohanan rebel god fan అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇందులో మాస్ సాంగ్ ఉందని తేల్చింది. అయితే మాళవికా మోహనన్ నిధి అగర్వాల్తో ప్రభాస్ ఐటమ్ సాంగ్ని ప్లాన్ చేశారు, కానీ తీయలేదు. అయితే మాస్ సాంగ్ని మాత్రం ఎప్పుడో షూట్ చేశారు. ఆ సాంగ్ షూట్కి అలానే గ్రాఫిక్స్కి 50 కోట్ల వరకు ఖర్చయిందట. ఆ పాటలోనే లుంగీతో సరదాగా నడిచే విజువల్స్ని the Raja Saab టీజర్లోనే అలానే మోషన్ పోస్టర్లో ఉంచారు. మొదట్లో ప్రభాస్ లుక్ని వదిలిన పోస్టర్లో కూడా ఆ ఫోటోనే వాడారు. ఆ విషయమే రివీల్ చేసింది మాళవికా మోహనన్.